హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, SBI అకౌంట్ ఉన్నవారికి మరో కొత్త స్కీమ్ 500 నుంచి కూడా మీరైతే స్టార్ట్ చేయవచ్చు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. సాధారణంగా ఏదైనా స్కీమ్స్లో పెట్టుబడులు పెట్టాలి అనుకున్నట్లయితే కనుక ఒకటికి రెండు సార్లు చేస్తుంటారు. అయితే ఎటువంటి రిస్క్ లేని చోట పెడతారని చాలామంది అనుకుంటారు. ఇక అలాగే మధ్యతరగతి అలాగే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వారంతా కూడా పిల్లలకు చదువుల నిమిత్తం లేదంటే ఫ్యూచర్లో ఏదైనా అవసరాల నిమిత్తం కొంత డబ్బు అయినా కూడా మనం సేవ్ చేసుకోవాలని అయితే అనుకుంటారు. అలా అని ఎక్కువ మొత్తంలో ప్రతి నెల సేవ్ చేయడానికి అయితే అవదు. కొద్ది మొత్తంలో కూడా మీరైతే నెల నెల సేవ్ చేసుకుంటూ పిల్లల చదువుల నిమిత్తం కానీ లేదంటే వారికి ఏదైనా అవసరం నిమిత్తం అయితే కనుక ఇలాంటి సెక్యూరిటీ ఉన్నటువంటి బ్యాంకుల్లో, జాతీయ రంగ బ్యాంకులు అయితే కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరైతే సేవ్ చేయొచ్చు. ఇప్పుడు SBI Har Ghar Lakhpati అని చెప్పి ప్రతి ఒక్కరూ లక్షాధికారి కావాలన్న ఉద్దేశంతో ప్రారంభించింది ఒక చిన్న స్కీమ్ అయితే కనుక. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. ప్రముఖ ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్లో హర్ ఘర్ లఖ్పతి అని ఒక చిన్న స్కీమ్ అయితే స్టార్ట్ చేశారు. ఇది గతంలో ఉన్నటువంటి స్కీములు లాంటిదే, చిన్న చిన్న మార్పులతోటి. చిన్న మొత్తంలో ప్రతి నెల డిపాజిట్ చేయడం ద్వారా 1,00,000 రూపాయలు అంతకంటే ఎక్కువగా పొందే అవకాశం ఉంటుంది. నిర్ణీత కాలానికి హామీ ఇచ్చిన మొత్తం పొందగలిగే అవకాశం ఉంటుంది. రిస్క్ లేకుండా, అంటే ఎటువంటి రిస్క్ లేకుండా క్రమబద్ధమైన ఆదాయం పొందాలనుకునే వారికి ఈ పథకం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ పథకంలో 3 నుంచి 4 ఏళ్ల పాటు డిపాజిట్లకు 6.75%, అంతకు మించితే 6.50% వడ్డీ అందజేస్తారు. వరుసగా 6 నెలల పాటు డబ్బులు ఇన్వెస్ట్ చేయలేకపోయినట్టయితే కనుక ఖాతా మూసివేసి అప్పటి వరకు మీరు కట్టిన డబ్బులను కూడా తిరిగి ఇచ్చేస్తారు. సాధారణ ఖాతాదారులకు, సీనియర్ సిటిజన్లకు వేరువేరుగా వడ్డీ రేట్లు అయితే అమలవుతాయి. సో అసలు స్కీమ్ ఏంటి, ఎంత కట్టాలి చూస్తే హర్ఘర్ లఖ్పతి అని ఒక చిన్న ఆర్డీ అయితే కనుక స్టార్ట్ చేశారు. ఈ మొత్తాలను, చిన్న మొత్తాలను ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఖాతాదారులు చేసే డిపాజిట్కు 6.75% వడ్డీ రేటు అందజేస్తారు. నెలకు 2,500 చొప్పున 3 సంవత్సరాలు పెట్టుబడి పెట్టడం ద్వారా నిర్ణీత సమయానికి మీరు 1,00,000 రూపాయల వరకు పొందవచ్చు. అంటే ఓ నెలకు 1000 2,000 మేము కట్టగలం అనుకున్నట్లయితే కనుక ఒక 2,500 మేము 3 ఏళ్ళు కడతామంటే నెలకు 2,500 అవుతుంది. ఒకవేళ మేము 2, 3 అంత డబ్బులు కట్టలేము అనుకుంటే ఒక 5 ఏళ్ళు సమయం అయితే కనుక మీరు పెట్టుకోవచ్చు. 5 ఏళ్ళు పెట్టుకున్నట్లయితే ప్రతి నెల మీకు 1,407 రూపాయలు చొప్పున కడితే 6.50% వడ్డీతో 1,00,000 రూపాయలు 5 ఏళ్లలో పొందవచ్చు. ఒకవేళ మేము కొంచెం 2,000 కాదు 1,400 కాదు మధ్యలో కట్టుకోగలం అనుకుంటే 4 ఏళ్ళు టెన్యూర్ అయితే పెట్టుకోవచ్చు. దీనికి కూడా 6.75% వడ్డీ ఇస్తారు. ప్రతి నెల 1,810 రూపాయలు కట్టుకుంటే.
నెలకు ఒక 2,000 రూపాయలు మేము సేవ్ చేసుకోగలం అనుకున్నట్లయితే ఒక 4 ఏళ్ళు పెట్టుకున్నట్లయితే 1,00,000 రూపాయలు వడ్డీ రేటుతో కలిపి 1,00,000 రూపాయలు పొందవచ్చు. ఇక మీ ఇంట్లో ఎవరైనా సీనియర్ సిటిజన్లు ఉన్నట్లయితే వారు 3 ఏళ్ల పాటు స్కీమ్ పెట్టుకున్నట్టయితే 2,500 కాకుండా 2480 చొప్పున చెల్లిస్తే 7.25% వడ్డీ రేటుతో 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల 1,790 రూపాయలు చొప్పున 4 ఏళ్ల పాటు చెల్లించవచ్చు. లేదా 5 ఏళ్ళు పెట్టుకున్నట్లయితే కనుక 1,389 రూపాయలు అయితే కట్టవచ్చు సీనియర్ సిటిజన్లు. ఒక స్థిరమైన నిర్ణీత సమయానికి స్థిరమైన ఆదాయం కోరుకునే వారికి SBI Lakhpati RD పథకం అనువుగా ఉంటుందని చెప్తున్నారు. మార్కెట్ ఒడిదుడుకులతో ఎటువంటి సంబంధం లేకుండా మీరు టైంకి, మీరు పాలసీ మెచ్యూర్ అయ్యే టైంకి కాలవ్యవధికి డబ్బులు పొందే అవకాశం ఉంటుంది. చిన్న మొత్తాలతో చేసే ఈ పొదుపులు అయితే పిల్లల చదువులు లేదంటే వాళ్ళకి ఏమైనా ఫ్యూచర్లో అవసరాలకైతే కనుక ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఈ స్కీమ్ పేరు Har Ghar Lakhpati Yojana recurring deposit scheme. ఇది నెలవారీ మేము 10 ఏళ్ల పాటు కట్టుకుంటాం, ఎంత కట్టుకోలేము, అంత కూడా కట్టలేం, 500 రూపాయలతోటి మేము స్టార్ట్ చేయాలనుకున్నట్లయితే కనుక 10 సంవత్సరాల టైం పడుతుంది. 593 రూపాయల చొప్పున మీరైతే స్టార్ట్ చేసుకోవచ్చు. 10 సంవత్సరాలు పడుతుంది. మొత్తం పొదుపు 1,00,000 రూపాయలు. వడ్డీ రేటు సీనియర్ సిటిజన్లకి అయితే 7.25%, సాధారణ వాళ్ళు మనలాంటి ఎవరికైనా అయితే కనుక 6.75%. 3 సంవత్సరాల్లో కనుక మీరు 1,00,000 రూపాయలు పొందాలి అనుకున్నట్లయితే నెలకు 2,502 రూపాయలు కట్టాలి. ఇక ఎవరు అర్హులు డిపాజిట్ చేయడానికంటే ఎవరైనా కూడా ఈ పథకంలో చేయొచ్చు. ఇది సురక్షితమైన పొదుపు పథకం, ఎలాంటి రిస్క్ ఉండదు. భారతీయ పౌరులు ఎవరైనా కూడా ఒంటరి లేదా జాయింట్ అకౌంట్దారులు కూడా డిపాజిట్ చేయొచ్చు. ఎలా అంటే మీ దగ్గరలో ఉన్న SBI బ్రాంచ్కి వెళ్ళి పథకానికి సంబంధించిన ఫారం పూరించాలి. ఆధార్, పాన్, అడ్రస్ ప్రూఫ్ వంటి పత్రాలు సమర్పించాలి. డిపాజిట్ మీరు ప్రతి నెల బ్యాంక్కి వెళ్ళి కట్టుకోవచ్చు, లేదా మీ అకౌంట్ ద్వారా ఆటో డెబిట్ కూడా కట్టుకోవచ్చు. ఆటో డెబిట్ ద్వారా కట్ అయిపోతుంది మీరు డేట్ అది డిసైడ్ చేసుకుంటే. ప్రస్తుతానికి ఉన్న స్కీమ్స్లో లో తక్కువ పెట్టుబడుల్లో హై రిటర్న్స్ ఇచ్చే ఆర్డీ స్కీమ్లో SBI ఒకటి బెస్ట్ అని చెప్తూ ఉన్నారు. ఒకవేళ మీరు ఇక్కడ ముందే చెప్పినట్టు ఎవరైనా మీకు అనుకోకుండా డబ్బులు కట్టలేకపోతే ఒక 6 నెలల పాటు మీరు డబ్బులు కట్టలేకపోయారంటే ఆ ఖాతా క్లోజ్ చేసి అప్పటి వరకు కట్టిన డబ్బులు తిరిగి ఇచ్చేస్తారు తప్ప మీకు ఎటువంటి లాస్ కూడా ఉండదు. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.